Q9 NEWSకు స్వాగతం. గణితం అనేది వినూత్న శాస్త్రీయ ఆవిష్కరణలకు మూలమని, ఉత్తమ గణిత పరిజ్ఞానంతో సమాజాన్ని శాసించే స్థాయికి చేరవచ్చని సిరికొండ తాహసిల్దార్ రవీందర్ రావు అన్నారు. నేడు సత్యశోధక్ పాఠశాలలో గణిత మేధావి, గణాంకాల మాంత్రికులు, సిద్ధాంతాల సృష్టికర్త, గణిత ఫార్ములాల గాడ్ ఫాదర్ శ్రీ శ్రీనివాస రామానుజన్ 136వ జయంతి జాతీయ గణిత దినోత్సవం పురస్కరించుకొని శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి ప్రిన్సిపాల్ are Narsaiah ఉపాధ్యాయులతో కలిసి పూలమాల వేసి నివాళులు అర్పించిన పిదప విద్యార్థులతో గణిత ప్రతిజ్ఞ చేయించడమైనది. తదనంతరం ప్రిన్సిపాల్ are Narsaiah అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సిరికొండ తహసీల్దార్ రవీందర్రావు గారు ముఖ్య అతిథిగా విచ్చేయడమైనది. విద్యార్థులు సెల్ ఫోన్ల వినియోగంను నియంత్రించుకొని గణిత శాస్త్రీయ విజ్ఞాన పరిజ్ఞానంను అందించే రూబిక్ నిఘంటువులు మరియు స్ఫూర్తిదాయక పుస్తకాలతో సమయం గడపాలన్నారు. సమాజంలో అన్ని వర్గాల ప్రజల దశ దిశను స్థాయిలకు అతీతంగా భాష, వేష, ప్రాంతాల వ్యత్యాసం లేకుండా ప్రస్ఫుటీకరణంతో గణితం ప్రధానమైనదన్నారు. గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు గణితంపై నిర్వహించిన వివిధ రకాల పోటీలలోని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
I shall always try to solve all the problems. I shall learn principles, formulas and all sums.
పోటీ దాంట్లో వారు విజేతలు వారు బహుమతులు ఇవ్వడానికి వచ్చి మీరు రండి సార్ అంటే నేను రావడానికి, నేనేం చేశాను మీరు రావడానికి అంటే, లేదు సార్, మీరు మండల అధికారిగా మేము ఆహ్వానిస్తున్నామన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఈ ఉద్యోగానికి రాకముందు టీచర్ని. నా పేరు రవీందర్ రావు.
నేను ఎంఏ బిఎడ్ చేశాను. కొన్ని సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా చేశాను, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా చేశాను. టీచింగ్ మెథడ్లో నేను ఎక్కువ ఉన్నాను. కాకపోతే ఈ 20 సంవత్సరాలు అవుతుంది దాదాపు ఈ రెవెన్యూలోకి వచ్చి మర్చిపోయినట్టు అయిపోయింది. మ్యాథ్స్ ఇప్పుడు ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నది మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్. ఈ మూడింటిపై ప్రతి విద్యార్థిగా కాన్సన్ట్రేషన్ చేస్తే మీరు ఏమని మీరు కనే కలలు, స్వప్నాలు నిజమవుతాయి. కాబట్టి ఉపాధ్యాయులు చెప్పిన ప్రకారంగా మీరు నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఒకరితో సాధ్యమైంది ఇంకొకరితో ఎందుకు కాదు అన్న క్వశ్చన్ మీరు వేసుకుంటే ప్రతిదానికి మీరు సక్సెస్ అవుతుంటారు. చిన్నప్పటి నుంచే వినయ విధేయతలు కలిగి ఉండి ఉపాధ్యాయుల యందు గౌరవంగా ఉంటేనే అప్పుడే విద్య అనేది అబ్బుకుంటుంది. ఎవరైతే ర్యాష్గా బిహేవ్ చేస్తారో వారికి చదువు అంతగా అబ్బదు. అలాగే మీరు కూడా ఏదైనా రాబోయే రోజుల లోపల మీరు ఇంజనీర్లు, డాక్టర్లు, ఇంకొన్నతమైన పదవులలో ఉండడానికి ఆస్కారం ఉండాలంటే ప్రతిదానికి చదువు అనేది ముఖ్యం. అది ఏం చదువుతున్నావు అన్నది కాన్సన్ట్రేషన్తో చదవాలి. ఈరోజు మీకు సార్ ఈ వాటితో పాటు మీటింగ్ ఇచ్చారు ఎందు గురించి అంటే మీ చేతులలో సెల్ ఫోన్లు ఉండకూడదని ఇచ్చారు సార్. మీతో మీరు మీ యొక్క కాన్సన్ట్రేషన్ మీతో చేసుకుంటే అని బాగుంటుంది. కానీ సెల్ ఫోన్లు మాత్రం సాధ్యమైనంత వరకు వాడడం మానండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. నేను కోరేది నేను ఒకటి.
గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి జాతీయ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసుకున్న మన కోసం మొట్టమొదటిసారిగా మన పాఠశాలకు చేసిన గౌరవనీయులు సిరికొండ మండల తాహసిల్దార్ రవీంద్రరావు సార్ గారికి మనందరి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో 2000 సంవత్సరంలో ప్రారంభ ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి వారికి నాణ్యమైన విద్యను అందిస్తూ విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధికి తోడ్పడుతుందని సగర్వంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదికను అలంకరించిన ఉపాధ్యాయ సిబ్బందికి మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా గణిత దినోత్సవ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈనాటి కార్యక్రమాన్ని మధ్యాహ్నం సెషన్లో నిర్వహించుకుందాం అనుకున్నాం. మరి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కార్యక్రమం ఉండడం వల్ల మనం ఆ కార్యక్రమాన్ని మార్నింగ్ సెషన్కు మార్చుకోవడం జరిగింది. ఈ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని అట్లాగే గణిత జ్ఞాన ముగ్గురు కూడా ఇక్కడ వేయడం జరిగింది. అట్లాగే విద్యార్థులు శ్రీనివాస రామానుజన్ చిత్రపటాన్ని కూడా నేలపైన వేయడం జరిగింది సార్. ఇలా చాలా కార్యక్రమాల్ని నిర్వహించి ఈరోజు మీ చేతుల మీదుగా అందించాల్సిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం సార్. మేము మిమ్మల్ని
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.